ఆపరేషన్ కగార్ను కేంద్ర ప్రభుత్వం వెంటనే నిలిపివేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం డిమాండ్ చేశారు. లేదంటే వామపక్ష పార్టీలతో కలిసి ఢిల్లీ ముట్టడికి పిలుపునిస్తామని హెచ్చరించారు. మంగళవారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన సిపిఐ నగర సమితి ముఖ్య కార్యకర్తల సమావేశానికి సదానందం ముఖ్య అతిథిగా హాజరై ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి అల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోష్క మోహన్, నగర కార్యదర్శి కనకరాజుతో కలిసి మాట్లాడారు. మార్చ్ రెండు వేల ఇరవై ఆరులోపు దేశంలో మావోయిస్టులు లేకుండా మట్టు పెట్టాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను, ఆదివాసీ గిరిజన ప్రజలను చంపుతుందని విమర్శించారు. ఛత్తీస్గఢ్లోని కర్రెగుట్టల్లో ఉన్న మావోయిస్టులతో పాటు ఆదివాసీ ప్రజలను అకారణంగా కేంద్ర బలగాలను రంగంలోకి దింపి చంపుతోందని, ఇప్పటికే ఎంతోమంది అమాయక ప్రజలు తమ విలువైనటువంటి ప్రాణాలను కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. మావోయిస్టులు కూడా ఈ దేశ ప్రజలేనని, ఎక్కడైతే అణచివేత ఉంటుందో అక్కడ ప్రజల రక్షణ కోసం, వారి హక్కుల సాధన కోసం మావోయిస్టులు ఉద్యమిస్తున్నారని పేర్కొన్నారు. ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ఆరు నెలల పాటు కాల్పుల విరమణ చేశామని, ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని మావోయిస్టులు కేంద్ర ప్రభుత్వంకు లేఖ రాశారని, అదేవిధంగా సిపిఐ పార్టీ కూడా కేంద్ర ప్రభుత్వంకు లేఖ రాయడం జరిగిందని తెలిపారు. అయినా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆపరేషన్ కగార్ను నిలిపివేసేదే లేదని, రెండు వేల ఇరవై ఆరు మార్చిలోపు మావోయిస్టులను అంతం చేయడమే కేంద్ర ప్రభుత్వం నిర్ణయమని ప్రకటించడాన్ని సిపిఐ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని పేర్కొన్నారు. కార్పొరేట్ కంపెనీలకు ఖనిజ సంపదను దోచిపెట్టడానికి ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం ఆదివాసీ గిరిజన ప్రజలను, మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ మారణ హోమం సృష్టించి ప్రజలను భయాందోళనకు గురి చేయడం దుర్మార్గమైన చర్య అని విమర్శించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడి ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని, లేకుంటే వామపక్ష పార్టీలతో కలిసి సిపిఐ పార్టీ ఢిల్లీ ముట్టడికి సిద్ధమవుతుందని హెచ్చరించారు. కాగా ఈ నెల ఇరవై ఎనిమిదిన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సిపిఐ జిల్లా నాలుగవ మహాసభ ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ మహాసభలకు ప్రజలు, కార్మికులు, పార్టీ ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని కోరారు.
ప్రధానంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పెద్దపల్లి జిల్లా నాలుగో మహాసభలు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎంబీ గార్డెన్లో జరగబోతా ఉన్నాయి. దానికంటే ముందు మొత్తం కూడా పార్టీ నిర్మాణానికి సంబంధించి, సభ్యత్వానికి సంబంధించి కూడా అన్ని మండలాలలో, టౌన్లలో, పట్టణాలలో కూడా పార్టీ నిర్మాణం చేసుకోవడానికి మళ్ళీ నూతన కమిటీలు చేసుకోవడం కూడా జరిగింది. ఇవాళ మావోయిస్టులను తీవ్రమైనటువంటి దాడులు జరుగు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి, ఆదివాసీలను నక్సలైట్ల పేరుతో, నక్సలైట్లు సహకరిస్తున్నటువంటి పేరుతోటి ఇవాళ కాల్పులు జరిపి అన్యాయంగా ఇవాళ మావోయిస్టులను చంపుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి వాళ్ళ దేశంలో కొనసాగుతూ ఉన్నది. మేము చాలా సందర్భంలో ఇవాళ మోడీ చెప్ మోడీ అమిత్ షా గారు చెప్తా ఉన్నారు, ఈ దేశంలో నక్సలిజాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి అంతమొందిస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ఇది ప్రజాస్వామ్య దేశంలో మరి వాళ్ళ రాజ్యాంగం ద్వారా ఎన్నిక కాబడి వాళ్ళ ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఒక కేంద్ర హోంశాఖ మంత్రి వాళ్ళ మరణ హోమాన్ని సృష్టిస్తూ వాళ్ళ ఛత్తీస్గఢ్ కర్రెగుట్టలలో భారీ ఎన్కౌంటర్లు చేస్తూ వాళ్ళ మొత్తం నక్సలిజాన్ని తుడిచిపెట్టేటువంటి పరిస్థితి చేస్తుంటే మేము కమ్యూనిస్టు పార్టీగా మొదట మొదటగా మొట్టమొదటిగా మేమే స్పందించి హైదరాబాద్లో సమావేశాలు పెట్టి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీ లీడ్ తీసుకొని మొత్తం కూడా ఇవాళ మావోయిస్టులతోనే శాంతి చర్చలు జరపాలని చెప్పేసి కేంద్రానికి కూడా ఇప్పటికే లేఖలు రాశాం. మరి ఇప్పటికైనా అమిత్ షా గారు వెనక్కి తగ్గాల్సినటువంటి అవసరం ఉంది. మావోయిస్టులతోనే చర్చలు జరపాలి అంటే మావోయిస్టులు ఎక్కడికి వెళ్ళి వచ్చి ఎక్కడైతే అణిచివేత ఉంటుందో అక్కడ మావోయిస్టులు ఉంటారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఏంటంటే ఇవాళ చూస్తా ఉన్నాం, ఇవాళ బడా పెట్టుబడిదారులకు అదాని అంబానీ లాంటి బడా పెట్టుబడిదారులకు దారులకు ఇవాళ అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదలను కట్టబెట్టడానికి కోసమే ఇవాళ ఆపరేషన్ కగారు పేరుతోటి ఇవాళ నక్సలైట్లను చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు శాంతి చర్చలు జరపండి. ఇవాళ మావోయిస్టులు కూడా చాలా స్పష్టంగా చెప్పినారు, మేము ఆరు నెలల పాటు ఇవాళ కాల్పులకు విరమణ చేస్తామని చెప్పి కూడా చెప్పినారు. మరి వీళ్ళు మీరు కూడా అర్థం చేసుకొని వాళ్ళ సమస్యలు ఏందో వాళ్ళ బాధలు ఏందో ఒకసారి ఈ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకురావడానికి, వాళ్ళు కేంద్ర ప్రభుత్వం దృష్టికి కానీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకురావడానికి చర్చలు జరపండి అని చెప్తా అంటే కనీసం అది పట్టించుకోకుండా నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇవాళ అమిత్ షా గారు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మేము ఎట్టి పరిస్థితుల్లో ఆపరేషన్ కగారును ఆపే పరిస్థితి లేదు, వర్షాకాలం అయినా కూడా మేము దీన్ని కంటిన్యూషన్ చేస్తామనేటువంటి ఒక అహంకారమైనటువంటి పూరితమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం చర్చలు జరిపి శాంతి చర్చలు జరిపి వాళ్ళతో ఇవాళ కాల్పులు విరమణ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇప్పటికైనా మీరు కాల్పుల విరమణ చేయకపోతే దేశవ్యాప్తంగా మరో పెద్ద ఎత్తున ఢిల్లీలో కూడా వామపక్ష పార్టీలతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాం. ఈ కేంద్ర ప్రభుత్వాన్ని గద్దదించడానికి తప్పకుండా అహర్నిశలు కష్టపడి రానున్న కాలంలో బీజేపీని ఓడించేదానికోసం వామపక్షాల పార్టీ సిపిఐతో పాటు వామపక్ష పార్టీలతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్న జరిగిన నగర మహాసభలో కనకరాజు గారు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఇక్కడ గోదావరి ఖనిలో అసలు జనగాం అనే గ్రామం అనేది ఉండేది.
ఇక్కడ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్, భారత కమ్యూనిస్ట్ పార్టీ జనగామ ఎన్నికలలో మొత్తం వార్డు మెంబర్లు సర్పంచ్ గెలిచి కమ్యూనిస్ట్ పార్టీ ఒక కార్మిక వర్గమంతా ఈ గోదావరిఖని పట్టణాన్ని కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల ద్వారానే ఈ ప్రాంతంలో బొగ్గుబావులు రావడం, కార్మిక వర్గమంతా ఏఐటీసీగా తల్లి సంఘంలో ఉండి పోరాటాల ద్వారానే ఇలా గోదావరిఖని పట్టణాన్ని నెలకొల్పిన చరిత్ర భారత communist party Singareni collieries workers union. కాకపోతే రాను రాను కొన్ని పార్టీలు కొన్ని రావడం, కొంత కమ్యూనిస్ట్ పార్టీలు విడిపోవడం, గోదావరి ఖనిలో ఎర్ర జెండాలు విడిపోవడం వలన ఈరోజు కొంచెం ఆర్గనైజేషన్ అయింది. ఇప్పటికీ గోదావరి ఖనిలో ప్రతి ఒక్క నగర్కు ప్రతి ఒక్క శాఖలో కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు ఉన్నారు. ఇవాళ యాభై డివిజన్లులో మేము ప్రతిష్టంగానే ఉన్నాం. కాకపోతే కొంత ఈ మధ్యలో తెలంగాణ సెంటిమెంటు చేయబట్టి కొంత ఆర్గనైజేషన్ కుంటుపడ్డది వాస్తవం. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఆర్గనైజేషన్ ఏం కుంటుపడలే. ఇప్పటికీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఇక్కడ గుర్తింపు సంఘంగా ఉంది. అట్లనే రాబోయే ఎలక్షన్స్లల్లో ఖచ్చితంగా కౌన్సిలర్లను నిలబెడతాం, కార్పొరేటర్లను ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క మున్సిపల్లో చూపిస్తాం.
ఇంకా ఈ సమావేశంలో సిపిఐ ఏఐటీసీ నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, మాటేటి శంకర్, మడిగొండ ఓదెమ్మ, మార్కపురి సూర్య, తొడుపునూరి రమేష్ కుమార్, సిరిసిల్ల మల్లేష్, పడాల కనకరాజు, ఎంఏ గౌస్, గంగారపు చంద్రయ్య, ఉప్పులేటి తిరుపతి, అబ్దుల్ కరీం, జైపాల్ రెడ్డి, కల్వల జగన్, చిలుముల రాజయ్య, జీవన్ తదితరులు పాల్గొన్నారు.